అందరికీ నమస్కారం. నా పేరు Rohit Kumar Reddy, Supreme Chemical Ventures Private Limited చేసారు పనిచేస్తున్నాను. మనం ఇది పోయిన నెల నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖున ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఇది మొక్కజొన్న వెంకటేశ్వర రైతుది, ఆరు ఎకరాలు ఉంటుంది. మనం ఇది ఇది చూసినప్పుడు చెట్లు మొక్కలు మొత్తం చనిపోతుండే, పసుపు కలర్ ఎర్రగా అయ్యి ప్లస్ వేరుకుళ్ళు ఉంటుండే. ఇది మనకి అన్నగారు డిసెంబర్ ఆరో తారీఖున త్రిశూల్ వాడడం జరిగింది. దాని తర్వాత రిజల్ట్ ఎలా ఉందో ఇప్పుడు మనం రైతు విషయం తెలుసుకుందాం. అన్న, ఇది వేసినారు కదా, వేసిన తర్వాత ఎట్లుంది మీకు?
ఫస్ట్ మొత్తం పచ్చగా అయ్యి మొత్తం చనిపోతుండే. ఇది వేసిన ఒక వన్ వీక్ మొత్తము చేంజ్ అయిపోయింది. చెట్టు ఎదుగు ఎదుగుదల గిట్లా బాగుంది, మొత్తం మంచిగా వచ్చింది. వేసిన తర్వాత
నీకు వేరుకుళ్ళు కానీ చెట్టు చనిపోవడం మొత్తం ఆగిపోయింది.
మొత్తం అయిపోయింది, ఏం లేవు.
నీకు దంట ఎట్లా వచ్చిందన్న?
చాలా దృఢంగా దృఢంగా ఉంది.
బాగా వచ్చింది. మొత్తం ఎన్ని ఎకరాలు అనేది?
ఆరు ఎకరాలు ఉంటుంది మొత్తం త్రిశూల్ వాడని.
మొత్తం ఆరు ఎకరాలు త్రిశూల్ వాడినారు. ఇప్పుడు వేరే రైతులు త్రిశూల్ వాడంది వాడడానికి ఎట్లా తేడా ఉంది ఏమన్నా?
చాలా డిఫరెన్స్ ఉంది త్రిశూల్ వాడిన దానికి దీనికి. అది ఎదుగుదలలో ఎదుగుదల కూడా లేదు దానికి. మొక్క కూడా దృ దృఢంగా వస్తలేదు అది.
మంచిగా దృఢంగా.
ఇది త్రిశూల్ వాడింది చాలా బాగుంది.
ఓకే, ఇది మనం ఇంకా వేరే రైతులు కూడా వాడుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు.
బాగుంటుంది.
వేరే వాళ్ళకి మేమే సజెషన్ చేస్తున్నాము వాడుకోండి అని.
సరే, ఓకేనా. మన ఈ బయో ఎన్పికే త్రిశూల్ నలభై కేజీ బ్యాగులో మన హ్యూమిక్ ఫల్విక్ యాసిడ్తో పాటు బయో ఇంక్లూషన్ ఉండడం వల్ల వేరు వ్యవస్థ నుంచి వేరుకుళ్ళు నుంచి కంట్రోల్ చేస్తుంది, చెట్లు చనిపోవడం ఆగుతుంది, ఇంకా చెట్టు కూడా మంచి దృఢంగా వస్తుంది, నీకు ఇది దండు కూడా మంచిగా వస్తుంది. Okay, thank you.